పంచగ్రహ కూటమి మరియు గ్రహణ ప్రభావాన్ని తగ్గించుకొనుటకై అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన కామాఖ్య శక్తిపీఠంలో నానాజీ పట్నాయక్ గురూజీ గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది గణపతి లలిత నవగ్రహ చండీ హోమాలు జరుగును. పాల్గొనదలిచిన వారు కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించగలరు.
నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇప్పుడున్న జనరేషన్లో అయితే జాబ్స్ చాలా తగ్గిపోయాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ వైపు వాళ్ళ మైండ్ని టర్న్ చేసుకుంటున్నారు. బిజినెస్ చేస్తేనే ప్రాఫిట్ వస్తుంది, అలా అయితేనే బతకగలుగుతాము అన్న అంచనాలోకి వెళ్ళిపోయారు. దాన్ని బట్టి అందరూ కూడా బిజినెస్ చేయడమే స్టార్ట్ చేశారు. కొంతమందికి వాళ్ళ జాతకరీత్యా కొంతమందికి యోగం ఉంటుంది బిజినెస్ సక్సెస్ అవ్వడానికి, కొంతమందికి యోగం ఉండదు, అయినా కూడా రన్ చేస్తూనే ఉంటారు. ఇలానే రియల్ ఎస్టేట్లో కూడా ఇలానే అయిపోయింది. ఇప్పుడు భూములు ఎవ్వరు కూడా కొనట్లేదు, కొన్ అమ్ముదామన్నా అంత రేట్స్ కూడా రావట్లేదు. సో ఇలాంటి వాళ్ళకి సంరక్షణ ఇస్తూ అంటే వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందడానికి బయట మీరేదో లైక్ రెమెడీ లాంటిది ప్రిఫర్ చేస్తున్నారంట కదా, అదేంటో మాకు కూడా తెలియజేయండి.
అవును తల్లి, వాస్తవానికి ఏంటి అని అంటే ఇది మా ఆలయానికి ఒక ప్రత్యేకత. అది అంటే శ్యామలే మరకతాంగి అని ఉంది. అంటే శ్యామలాదేవి మరకత వర్ణంలో మరకత రూపంలో ఉంటుంది. అయితే మేము అంత పెట్టుకోలేము కాబట్టి అమ్మవారిని మాము శిల నల్లశిలతో కా కృష్ణశిలతో చేయించి ప్రతిష్ఠ చేశాము. ప్రతిష్ఠ చేసిన తర్వాత వ్యాపారస్తులు నా దగ్గరికి చాలామంది రావడం అనేటువంటిది జరిగింది. ఆ సందర్భంలో ప్రకృతి చిహ్నమైనటువంటి మరకతం గణపతి, మరకత గణపతి అని అంటారు.
గణపతి అంటే గురుగారు, ఇప్పుడు సమాజంలో ఎలా ఉందంటే జాబ్ చేస్తే వేస్ట్, ఇంకా జాబ్ నుంచి వచ్చే డబ్బుల వల్ల బ్రతకలేకపోతున్నాం నిజం చెప్పాలంటే.
అవును అవును
అంటే బిజినెస్, సైడ్ బిజినెస్ ఏదైనా పెట్టుకుంటేనే ఇల్లు గడుస్తుంది, బ్రతకడానికి ఒక దారి కనిపిస్తుంది అన్న అంచలోనే ఉన్నారు, అంచనాల్లోనే ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా.
అవును అవును అవును
సో ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ మీ బిజినెస్ బిజినెస్ అంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి బిజినెస్ డెవలప్ అవ్వడానికి ఎవరు పెట్టినా కూడా గ్రహాలతో సంబంధం లేకుండా వాళ్ళకి సక్సెస్ రావడానికి మీ ద్వారా ఒక రెమెడీ తెలుసుకోవాలని వెయిట్ చేస్తున్నాం.
అదే తల్లి, ఏంటి అని అంటే మరకత గణపతి అని మా ఆలయంలో ఉంచుతాను. అంటే అవి ఎవరికైతే అవసరమైందో వాళ్ళు మొదలు బుకింగ్ చేసుకునేది నా దగ్గర. దాన్ని ఏం చేసేది, అమావాస్య నుంచి అమావాస్యకు అమ్మవారి దగ్గర పెట్టి సంపూర్ణాభిషేకాలు దానికి గావించి దాన్ని మీకు కొరియర్ చేసి మీ ఇంటికి పంపించేటి వాళ్ళం అన్నట్టు.
ఓకే.
అది వ్యాపార స్థలంలోనైనా గణపతి లాకెట్ ఏదైతే ఉందో అది నువ్వు మెడలో వేసుకున్నా ఒక అపూర్వ శక్తి గావించి నీ వ్యాపారం అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉండేది.
అదొకటి ఉంది. తర్వాత సంపూర్ణమైన ఇత్తడి, ఇత్తడితో తయారైనటువంటి జన ఆకర్షణ యంత్రము. జన ఆకర్షణ యంత్రము. ఈ జనాకర్షణ యంత్రము అనేటువంటిది అమోఘంగా తయారు చేసేది. ఇది కూడా నెల రోజుల పాటుగా అమావాస్య నుంచి అమావాస్య వరకు ఇవి రెండింటికి పూజాధికాలు గావించి వాళ్ళకి ఇచ్చేసరికి వాళ్ళ వ్యాపారము కాకపోతే ఇది అత్యంత చాలా ఎక్కువమై ఎక్కువైనటువంటి ధనము. ఇవి రెండింటికి, ఇవి రెండు ఎక్కువగా ధనంతో ఉండేసరికి ఏంటి అని అంటే దాన్ని అవసరమైన వాళ్ళకే తెప్పించేది వాడిని. అంటే మామూలుగా ఒక రీసెంట్ మాకు మా ఊర్లో జరిగిన సంఘటన తల్లి, చిన్న కొట్టు, ఇది మామూలుగా ఊర్లలో బయట సందులలో చిన్న షాప్ పెట్టుకునేది, కిరాణం షాప్ లెక్క.
అవును, కొట్టుంటుంది.
ఆ కిరాణం షాపు వృద్ధి చేయడానికి అయ్యా నేను మీకు డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్పేసేసని మొదలు నాకు అడ్వాన్స్ ఇచ్చాడు. ఆ యంత్రం తెప్పించండి అని తెప్పించా. నెల రోజుల పాటు ఆయనకు సంపూర్ణమైన పూజలు చేపించి అభిషేకాలు అన్నీ దానికి గావించి జన ఆకర్షణ శక్తి వేసి తనకిచ్చా. సరిగ్గా సంవత్సరంలో ఇంత చిన్నగా ఉన్నటువంటి యొక్క షాపు కొట్టు ఇప్పుడు ఒక మార్ట్గా తయారైంది.
షాప్, కొట్టు, మార్ట్, <chuckles> సూపర్ మార్కెట్ లాగా,
ఒక మార్ట్గా తయారైంది, సూపర్ మార్కెట్లా. అంటే ఒక భక్తుడు ఎవరైనా సరే వచ్చి వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నప్పుడు ఆ సంతోషము, ఆ భావన అనేది మనకు కలుగుతూ ఉంటుంది ఆ క్షణంలో. ఆయన నా వల్ల వృద్ధి చెందాడు, తన తను ఒక ప్రయోజకుడయ్యాడు, ఎంతో చిన్న స్థాయి నుంచి అత్యంత గొప్పవాడయ్యాడు అనే భావన నాకు ఆ రోజు కలిగింది.
ఓకే అంతే గురుగారు, చాలా ఇన్వెస్ట్మెంట్ చేస్తాము కానీ తిరిగి రాకపోయేసరికి ఎంతో బాధ కలుగుతుంది,
బాధ కలుగుతుంది. ఆయనే అంత చేసిన తర్వాత ఇప్పుడు ఇప్పటికీ కూడా ఆ ఒక్క మాట కాస్త ఆ ఒక్క మాట కాస్త ఊరిలో వాళ్ళు ఇప్పుడు ఒక రాజకీయవేత్తలుగా ఉన్నారు, ఒకటి ఒక యోగతత్వ రూపంలో ఉన్నారు, ఒక థియేటర్కి పార్ట్నర్గా ఉన్నారు. అంటే ఇలా వీరొక్కరే కాదు, నా దగ్గర ఇలాంటి వాళ్ళు చాలామంది జనాలు ఉన్నారంటే దీన్ని డబ్బుల కోసం వెనకడుగు వెయ్యకుండా నీవెప్పుడైతే దీన్ని ఒక ఆచరణలోకి తీసుకువచ్చావో అప్పుడు దీని పరిపూర్ణమైన శక్తి నీవు గావించుకొని
హ్మ్.
పరిపూర్ణ శక్తి నువ్వు పొంది ఇలా ఒక యోగ్యత రావడం అనేటువంటిది నీకు పెరుగుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అంటే దానికంటూ ఒక ఆకర్షణ విధి అనేది ఆ విధంగా తీసుకురావచ్చు.
హ్మ్. డెఫినెట్‌గా.
అలా అందుకోసం ఏంటి అని అంటే, అయితే మరకత గణపతి ఈ జనాకర్షణ యంత్రము రెండిట్లలో ఏదైనా ఒక్కటైనా రెండైనా సరే నీ దగ్గర ఉన్నప్పుడు ఆ శక్తి నీ చుట్టుపక్కల అందరి అందరికీ వ్యాపింపజేసి ప్రతి ఒక్కరిని నీ దగ్గరికే వచ్చి నీ వ్యాపార వృద్ధి అయ్యేలాగా చేస్తుంది.
హ్మ్. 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 ఓకే. మళ్ళీ ఆ!
తర్వాత ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ వారు అన్నారు మీరు ఇందాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రియల్ ఎస్టేట్ వారికి ఏంటంటే భూమి అమ్ముడు పోవాలి అని అంటే మరకత గణపతిని వారి మెడలో వేసుకోవాలి. మెడలో వేసుకొని ఒక ఐదు రోజుల పాటుగా ఏదన్నా గణపతి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు గావించి, అది కూడా ఇలా ఐదు రోజులకు రోజుకి నలభై ఒక్క ప్రదక్షిణాలు చొప్పున చేసేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నీ ఇంట్లో ఉండే గణపతికి గరికను సమర్పించాలి.
హ్మ్. గరిక. హ్మ్.
గరిక సమర్పించేసి భోజనం చేసేసావంటే ఆ గణపతి అనుగ్రహం వలన నీ రియల్ ఎస్టేట్ అనేది ఒక అద్భుతమైనటువంటి దారి పట్టే ఆస్కారం ఉంది తల్లి.
తప్పకుండా గురువుగారు. బిజినెస్‌లో అభివృద్ధి చెందడానికి, అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్‌లో ఎప్ ఆహ్, చాలామందికి స్థలాలు అమ్ముడు పోవట్లేదు. కొన కొనే వాళ్ళు రావట్లేదు నిజం చెప్పాల్సొస్తే. అలా భూమి రేట్లు అన్నీ కూడా కిందికి పడిపోయినాయి. సో, వాళ్ళ కోసం కూడా ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, ఆ యంత్రం కావాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.